హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు ఒకే ఒక్క మామిడికాయతో పచ్చి పులుసు చేస్తున్నానండి. ఈ ఎండల కాలంలో దొరికే ఈ మామిడికాయలతో మనం ఏ సీజన్లో దొరికే వాటితో మనం వంటలు చేసుకుని తింటే చాలా మంచిదన్నమాట. మనకు ఇప్పుడు మంచి ఎండాకాలం కదా, మామిడికాయలు బాగా దొరుకుతాయి. మన పచ్చి పులుసులు చాలా రకాలుగా అనేక రకాలుగా అనేక మంది చేసుకుంటారు. కానీ మనం ఈరోజు మామిడికాయతో పచ్చి పులుసు చేసుకుని తిందామండి. ఎందుకంటే ఈ మామిడికాయతో పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, అందులో మంచి హెల్తీ ఫుడ్ అనమాట. అందుకే ఈరోజు మీకు మామిడికాయతో పచ్చి పులుసు చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం. మనకు కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయండి చూడండి. ఒక మామిడికాయకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక చెంచా జీలకర్ర, రెండు చెంచాల ధనియాలు, మూడు చెంచాల తెల్ల నువ్వులు, అర చెంచా మెంతులు. ఇవండి మన మామిడికాయ పచ్చి పులుసుకు కావాల్సిన పదార్థాలు. ఓకే, ఇంకా మామిడికాయ కాల్చుకుందాం. పొయ్యి కాడికి వెళ్ళి పొయ్యి మీద ఇలాంటి గ్రిల్ పెట్టుకోవాలండి. గ్రిల్ పెట్టుకున్న తర్వాత మామిడికాయ దాని మీద పెట్టుకుని మనం కింద బాగా మంట పెట్టుకుని ఈ మామిడికాయని అన్ని వైపులా సమాంతరంగా నల్లగా కాలిపోయేటట్టుగా బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా మనం బాగా కాల్చుకుంటేనే పైనున్న తొక్కంతా కర్రీగా కాలిపోద్ది, లోపల ఉన్నది మొత్తం చక్కగా ఉడుకుద్ది అనమాట. అలా ఉడికితేనే పచ్చి పులుసుకి మంచి రుచి వస్తుంది. దాన్ని మనం తర్వాత ముక్కలుగా కోసుకొని రోట్లో వేసుకుని దంపుకొని పచ్చి పులుసులో కలుపుకోవాలి. మామిడికాయ కాల్చుకునేటప్పుడే ఎండుమిరపకాయలు కూడా కాల్చుకుని పక్కన పెట్టుకుందాం. ఓకే, మామిడికాయ బాగా కాలిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే చల్లారాలి కాబట్టి. మనం ఈ లోపల మూకుడు పెట్టుకుని దాంట్లో ముందుగా ధనియాలు, ధనియాలు కొంచెం వేగిన తర్వాత మెంతులు, ఇవి బాగా సువాసన వచ్చిన తర్వాత రెండే రెండు ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని తర్వాత తెల్ల నువ్వులు, జీలకర్ర కూడా వేసుకుని బాగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇవన్నీ రోట్లో వేసి దంపుకుని బాగా పొడి చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ పొడి అనేది రుచి కోసం, చిక్కదనం కోసం వాడతామండి. అందుకే మెత్తగా దంపుకొని తీసి పక్కన పెట్టుకుందాం. మామిడికాయ తొక్క తీసుకోవాలండి. ఇదిగో చూసారా, మామిడికాయ బాగా కాలింది కాబట్టి మనం పైన పట్టుకుంటే చివరి వరకు అరటికాయ తొక్క లెక్క ఇలా ఊడొస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఈ మామిడికాయని ముక్కలు ముక్కలుగా కోసి పక్కన పెట్టుకుందాం. ఈ మాత్రం బెల్లం ముక్కని ఈ మామిడికాయ ముక్కలతో జతపరిచి రోట్లో వేసుకుని మెత్తగా దంపుకొని ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, అదండి అయిపోయింది. మనం అన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా నీళ్లు, గల్ల ఉప్పు, మనం దంపుకున్న పొడి, ఈ పిసుక్కోవడానికి ఎండుమిరపకాయలు, అలాగే ఈ పేస్టు, కోసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయ గడ్డలు, వీటన్నిటిని ఇలా కనుక దగ్గర పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో పచ్చి పులుసును మనం ఫినిష్ చేసేయచ్చు. ఇక లాస్ట్లో దీనికి పోపు పెట్టుకుంటే పచ్చి పులుసు రెడీ. చేతులు శుభ్రంగా కడుక్కుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ ముక్కల్ని, అలాగే గల్ల ఉప్పు కూడా తోడు చేసి బాగా మెత్తగా పిసుక్కోవాలి. ఇవి ఎంత బాగా మెత్తగా పిసుక్కుంటే పచ్చి పులుసు అంత రుచిగా ఉంటుంది అనమాట. ఓకే, ఈ లోపల రెండు ముక్కలు పాట పాడదాం. కట్టుకథలు చెప్పి నేను కవ్విస్తే నవ్విస్తే బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక, మళ్ళీ మళ్ళీ నవ్వాల పక పక. కట్టుకథలు చెప్పి నేను కవ్విస్తే నవ్విస్తే బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాలి పక పక, మళ్ళీ మళ్ళీ నవ్వాలి పక పక. ఇప్పుడు దంపి పెట్టుకున్న పొడి వేసుకుని, అలాగే దంపి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ను కూడా వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేటట్టుగా మెత్తగా పిసుక్కోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మన చిక్కదనానికి సరిపడా నీళ్లు పోసుకుని ఒకసారి ఉప్పు కూడా చూసుకోవాలండి. ఒకవేళ ఉప్పు కనుక ఎక్కువైతే దానికి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది అన్నమాట. సూపర్ అండి. అంతేనండి, మన మామిడికాయ పచ్చిపులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో తాలింపు వేసేసుకుందాం. ఓకే, అరిటాకుని శుభ్రంగా కడుక్కొని ముందే చేసి పెట్టుకుని ముద్దపప్పు వేసుకుంటున్నానండి. నాకు చికెన్లు మటన్ల కంటేనండి ఇదిగో రోటి పచ్చళ్ళు అంటే, ఇలాంటి పచ్చి పులుసు అంటే, రసాలంటే అసలు ఇలాంటి చేసుకున్నప్పుడు తినాలని తుత్తర ఎక్కువ ఉంటుందండి. ఈ పచ్చి పులుసులో ఉల్లిపాయలు రుచి అండి వేరే లెవెల్ అండి. దీని రుచి తిన్నాక చెప్తానండి. మామిడికాయ పచ్చి పులుసు సూపర్ అండి. దీని టేస్టు వేరే లెవెల్. ఉల్లిపాయలు పంట కింద పడి కసా కసా అని బాగా పిసికాను కదండి, ఆ ఫ్లేవర్ అంతా పట్టుకుంది. ఆ ఫ్లేవర్ నోట్లోకి రిలీజ్ అవుతుంటే ఉందండి దాని టేస్టు. అబ్బా, ఇలాంటిది మీరు తింటేనే మీకు తెలుస్తుంది. నేను చెప్పినందువల్ల మీకు తెలియదు. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. పచ్చి పులుసు ఉల్లిపాయ టేస్ట్ అనేది ఏంటంటే మీరు తినేటప్పుడు అప్పుడు చెప్తారు, నిజమే బాబాయ్ గారు మీరు చాలా కరెక్ట్గా చెప్పారని. ఓకే, అబ్బా సూపర్ అండి. ఆ నువ్వులు బెల్లం రుచి అదుర్సండి, మాటలో చెప్పలేం. ఆ టేస్టే వేరు అసలు, చాలా బాగుంది. మర్చిపోయానండి ముద్దపప్పు. రామ్మా ముద్దపప్పు, నువ్వు కూడా రా తల్లి. అబ్బాబాబాబా, ముద్దపప్పు పచ్చి పులుసు కాంబినేషను చెప్పాలండి మీకు. మీరు చాలామంది తినే ఉంటారు, కానీ ఇప్పుడు కూడా ఈ మామిడికాయ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్లో తిని చూడండి, అసలు అది అబ్బా సూపర్ అండి.
ఆహా, తృప్తిగా ఉందండి. ఈ ఎండాకాలం మామిడికాయలు బాగా దొరుకుతాయండి. మన మామూలు పచ్చిపులుసు అంటే ఏదో రక ఎన్నో రకాలుగా ఎంతోమంది ఎన్నోసార్లు చేసుకుంటారు కాబట్టి ఈ సీజన్లో మామిడికాయతో పచ్చి పులుసు నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. దాంట్లో కాంబినేషన్ ముద్దపప్పు మర్చిపోవద్దండి. రెండింటి కాంబినేషన్లో ఒక్కసారి మీరు తిని చూడండి, మీరే కామెంట్ పెట్టాలి నాకు. ఓకే, అర్థమైందా? దీని టేస్ట్ అలా ఉందన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాట చాలా కాలాన్ని చెప్పాడు కదా మీ బాబాయ్, అక్కడ ఉండగా చెప్పాం ఫామ్ హౌస్లో, మళ్ళీ ఈ ఫామ్ హౌస్లో చెప్తాను అనమాట. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఎందుకో, ఈ మధ్య అన్నీ మర్చిపోయానండి. రకరకాల వంటలు, రకరకాల రుచులు, వాతావరణం మారిపోయింది, అసలు అది గుర్తే లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.